Tirupati జిల్లా sullurupeta పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తిరుపతి పార్లమెంటు టీడీపీ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనముగా ఎంపికైన మున్సిపల్ శాఖ మాత్యులు pongurunarayana జన్మదిన వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో ముందుగా వేనాటి సతీష్ రెడ్డి కేక్ కట్ చేసి pongurunarayanaకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కేక్ పంచిపెట్టారు. అనంతరం వేనాటి సతీష్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతూ మున్సిపల్ శాఖ మాత్యులు pongurunarayana చేసిన అభివృద్ధికి పేదవారందరూ హర్షం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలియజేశారు. అనంతరం pongurunarayanaకు జై, తెలుగుదేశం పార్టీకి జై అంటూ నినాదాలు చేస్తూ తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి తిరుపతి పార్లమెంటు బీసీసీఎల్ ఉపాధ్యక్షులు చిట్టేటి పెరుమాళ్, తిరుపతి పార్లమెంటు తెలుగు యువత అధికార ప్రతినిధి శివశంకర నాపు మునిరాజా, ఎక్స్ టౌన్ అధ్యక్షులు వాకిచర్ల రమేష్, దేవారెడ్డి సుధాకర్ రెడ్డి, నాయుడుపేట టౌన్ అధ్యక్షులు అశోక్, దంతాల రవి, పరసా రాజా, ముస్లిం మైనారిటీ ప్రతినిధి ఆలీ, కాదులూరు విజయమ్మ తదితర టీడీపీ సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday Narayana. Happy birthday.
అయిపోయింది కదా, మేము వచ్చేస్తాం. మేము
కేక్ పెట్టిన వాళ్ళంతా దూరంగా వెళ్ళాలయ్యా. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. నవీన్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఏం చెప్తా వాళ్ళలో నాతో పాటు ఉన్నవాళ్ళు రవి
ఓరే ఓరే ఓరే
ఆఫీసర్ రవి
అన్నా, రమేష్ అని ఉన్నాడు. అన్నా, రానా, ముందుకు రండి.
నువ్వు నువ్వు కిలో కిలో తినేటట్టుంది. నువ్వు గమ్ముకుండు, నేను పెడతా నేను పెడతా కానీ మధు, వెంకట్, వెంకట్,
రా, ఇట్రా రా.
వెంకట్, పట్టుకో పట్టుకో పట్టుకో. రా దాసు,
రా రా వెంకట్, రా బా. ఏంది వెనకాల ఉంటాను నువ్వు? రా రా సాగర్ బావా. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
సరే, నేను పెట్ట ఊరికే పెట్టించుకో, నోట్లో పెట్టుకోలేదు. నా పట్టుకో, నీకు ఎంత కావాలంత
జై బాబా, జై బాబా, జై బాబా, జై జై బాబు, జై బాబా, జై బాబు, జై బాబా.
నోట్లో పెట్ట గమ్ముకుండు.
రా సరవణ, ముందుకు రా. రా నవీన్, నవీన్, నవీన్ రా,
ఒకేసారి నోట్లో పెట్టుకున్నావు నువ్వు.
నవీన్
పెడుతున్నా, ఒక్క నిమిషం.
రా రా సరవణ, ముందుకు రా.
జాగ్రత్త.
రండి రండి.
ఏడు రావడం
సరవణ రా, ముందుకు రా. రాజు లక్ష్మణ సరవణ రా.
సరే సరవణావా చేత్తో పట్టుకో. సరవణవా రాజా
టీడీపీ అని బీజేపీ అంటావు.
వాడు బీజేపీ వాడు, ఇంకా బీజేపీ వాడు.
pongurunarayana గారి నాయకత్వం, pongurunarayana గారి నాయకత్వం, pongurunarayana గారి నాయకత్వం, pongurunarayana గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైన మున్సిపల్ శాఖ మాత్యులు pongurunarayana గారి జన్మదిన వేడుకలు sullurupeta Telugu Desam party office నందు జరుపుకోవడం జరిగింది. ఈరోజు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకనంటే pongurunarayana గారు గతంలో మున్సిపల్ శాఖ మాత్యులుగా చేసినప్పుడు ఆయన చేసిన అభివృద్ధి, ఆయన కట్టిన ఇళ్ళు అందరూ చూశారు. అదేవిధంగా అవి కొరవ పోయినటువన్నీ మళ్ళా కంప్లీట్ చేసేదానికి మున్సిపల్ శాఖ మాత్యులుగా ఆయనకి మళ్ళా అవకాశం దొరకడం పేదవారందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే పేదల ఆశాజ్యోతిగా ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు మంత్రి స్థాయి దాకా ఎదిగి ఒక పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ ఒక ఎడ్యుకేషనలిస్ట్గా అందరిలో మంచి పేరు తెచ్చుకొని నిస్వార్థంగా ప్రజాసేవలో ఆయన అంకితమై ఎన్నో మంచి కార్యాలు జర చేయడం జరిగింది. మళ్ళా ఆయనకి ఈ అవకాశం వచ్చి పేదల వారికి కట్టిన ఇళ్ళన్నీ గత ప్రభుత్వంలో వైసీపీ వారు ఎవరికి అందకుండా అవి ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ఒక సందిగ్ధంలో పెట్టినారు. కాబట్టి వాటన్నిటిని మళ్ళా నారాయణ గారు కంప్లీట్ చేసి ఆయన చేతుల మీదనే అందరికీ అందజేసే అవకాశం కూడా ఆయనకు దొరకడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎంతోమంది నాయకులను చూసుంటాం మనం, కానీ ఈ రోజు దాకా ఏ పార్టీలో కూడా ఏ నాయకుడు కార్యకర్తలు బాగుండాలా, కార్యకర్తల కుటుంబాలు బాగుండాలని చెప్పి ఆయన సొంత డబ్బులతో కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన నాయకుడు ఈ రోజు దాకా నేనైతే వినలా. మన రాష్ట్రంలో కాదు కదా, మన దేశంలో కూడా ఎక్కడ ఏ నాయకుడు అది చేయలా. ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రం పార్టీ పరంగా చేసి ఉండిందే కానీ వ్యక్తిగతంగా ఏ నాయకుడు చేయలా. ఆ ఘనత ఒక్క pongurunarayana గారికే దక్కింది. వాళ్ళ కుటుంబం తరఫున ఆయన సొంత డబ్బులు పది కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమ నిధి కింద అందరికీ అందరూ కుటుంబాలు, తెలుగుదేశం పార్టీ కుటుంబాలన్నీ బాగుండాలని నెల్లూరు సిటీలో పది కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమ నిధి కోసం ఆయన సొంత డబ్బులు వెచ్చించడం చాలా గర్వకారంగా ఉంది. అదేవిధంగా ఆయన ఎల్లవేళలా అష్టైశ్వర్యంతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు అందరు ప్రజాసేవలు అంకితమయ్యి ఆయనకి అన్ని మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ sullurupeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరి తరఫున నేను ఆయనకి మరోమారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మళ్ళొకసారి ఆయనకి ప్రజాసేవ చేసి మంచి కార్యక్రమాలు చేసే దాంట్లో నిమగ్నం అవ్వాలని చెప్పి అందరినీ ఆశిస్తూ మరొకసారి జన్మదిన వేడుకలు చెప్పుకుంటూ pongurunarayana గారికి జన్మదిన శుభాకాంక్షలు.
pongurunarayana గారి నాయకత్వం, pongurunarayana గారి నాయకత్వం.